హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. నక్షత్ర తప్పదాగి తూలుతూ కాల్ దగ్గర నిలబడి ఉంటుంది. ఇక భూమి అప్పుడే నక్షత్ర దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇక నక్షత్ర అయితే గగను భూమిని ఎంతలా ప్రేమిస్తున్నాడో అని చెప్పేసి ఇక గగను అపూర్వకు చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఇక నక్షత్ర అయితే భూమికి చెప్పేస్తుంది. ఇక దాంతో భూమి అయితే, అంటే గగన్ గారు నిజంగా నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారా, నువ్వు చెప్పేదంతా నిజమేనా నక్షత్ర అని చెప్పేసి ఇక భూమి అయితే ఆనంద బాష్పాలు కారుస్తూ ఇక నక్షత్రాన్ని అడుగుతూ ఉంటే, అవునే నేను నిజమే చెప్తున్నాను, నేను తాగున్నాను, తాగిన వాళ్ళు ఎక్కడైనా అబద్ధాలు చెప్తారా, లేదు కదా, నీకు కావాలంటే మా మమ్మీని అడుగు, మా మమ్మీ ఈగోతో ఫ్రస్ట్రేషన్తో అబద్ధాలు చెప్తుంది అని నువ్వు అనుకున్నావనుకో, వెళ్ళి గోరింటాకును అడుగు, నీకు నిజం తెలుస్తుంది. బావ పేరు గగన్, గగన్ అంటే ఆకాశమనే కదా అర్థం, బావ పేరుకు తగ్గట్టుగా నిన్ను ఆకాశమంతా ప్రేమిస్తున్నాడే, అసలు నువ్వు ఎంత అదృష్టం చేసుకున్నావో ఏంటో, గగన్ బావ నిన్ను అంతలా ప్రేమిస్తున్నాడు, బావ నిన్ను ఆకాశమంతలా ప్రేమిస్తున్నాడు, ఏ ముహూర్తాన్ని పుట్టావో ఏంటో తెలియదు కానీ నీకు అన్నీ కలిసేస్తున్నాయే, he loves you a lot, he loves you a lot అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ భూమిని ఎంతలా ప్రేమిస్తున్నాడో భూమికి అర్థమయ్యేలాగా ఇక నక్షత్ర అయితే తాగిన మత్తులో నిజాలన్నీ చెప్పేసి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి అయితే గగన్ తనని అంతలా ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి, అంటే గగన్ గారికి నా మీద ఆకాశమంతా ప్రేమ ఉందా, అంటే నన్ను శరత్చంద్ర కూతుర్ని అని చెప్పి అసహించుకొని ఇంట్లో నుండి బయటికి పంపించలేదా, నేను క్షేమంగా ఉండాలి అని చెప్పి నా సంతోషం కోసం మాత్రమే నన్ను ఇంట్లో నుండి బయటికి పంపించేశాడా, శరత్చంద్ర కూతురిని అయినా కూడా నా మీద ఆయనకు అస్సలు కోపం లేదు, నాన్నకు తెలియకుండా నేను పెళ్లి చేసుకుంటే నాన్న కోమా నుండి బయటికి వచ్చిన తర్వాత నేను బాధపడతాను అని చెప్పేసి గగన్ గారు నాకు నాన్న ప్రేమ దక్కాలి అని చెప్పేసి గగన్ గారు నన్ను అసహించుకున్నట్టు అలా నటించేసి నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేశారా, నన్ను ఇంతలా ప్రేమిస్తున్న గగన్ గారిని వదులుకోను అని చెప్పేసి ఇక భూమి అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి భూమి గగన్కి తన మీదున్న ప్రేమని తెలుసుకుని శరత్చంద్ర కోమాలో నుండి బయటికి రాకముందే గగన్తో పెళ్లికి ఒప్పుకుంటుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.